హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మధ్యాహ్నము అయింది, ఖాళీగా కూర్చోవడం ఇష్టం లేక ఈరోజు అయితే ఒక చీర ఫాల్ను అయితే వేద్దాం అనుకున్నా, అదే మీకు షేర్ చేస్తాం అనుకుంటున్నాను. నా దగ్గర అయితే మిషన్ ఏం లేదు, ఓన్లీ హ్యాండ్తోనే ఫాల్ ఎట్లా వేయాలనేది చూపిస్తా, చూసేయండి వీడియో. చూడండి, చీర ఒకటి, నెక్స్ట్ ఫాలు, థ్రెడ్, ఒక నీడిల్ తీసుకున్నాను, ఇది ఒక ప్యాడ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను శారీకి ఫాల్ ఎలా వేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక శారీ తీసుకున్న, ఒక నీడిల్కి దారం అయితే సేమ్ కలర్ తీసుకొని ఇచ్చేసాను. తర్వాత ఈ లాస్ట్ నుంచి ఒక సెవెన్ ఇంచెస్ వరకు అయితే నేను ఉంచుకుంటాను ఎప్పుడు, సెవెన్ అయినా ఎయిట్ అయినా. ఇప్పుడైతే నేను సెవెన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను చూడండి. ఆ మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇది ఉంటుంది, ఒక చేయి అంతా కూడా చేసుకోవచ్చు. అట్లా చాక్ పీస్ ఒకటి తీసుకొని మార్క్ అయితే చేసుకుంటున్నా. ఇంకా ఫాల్ కూడా మొత్తము కొంచెం కొద్దిసేపు వాటర్లో నానబెట్టి అది ఆరేసినాను. ఆరేసినాక ఫోల్డింగ్ కూడా నార్మల్గా చేయకుండా ఇట్లా రౌండ్గా ఇట్లా చుట్టు పెట్టుకున్నా చూసారా. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే నీట్గా వస్తుంది, ఐరన్ కూడా అవసరం ఉండదు ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు అక్కడ మార్క్ చేసినాను కూడా, అక్కడ నుంచి అది ఫాల్ అవుతే సెట్ చేసుకుంటున్నా. ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ కార్నర్ కుట్టు ఉండదు కదా, అందుకని అట్లా ఫోల్డ్ చేసుకున్నా. మీరు అనుకోవచ్చు ఫాల్ కూడా వేయడం చూపిస్తారా అని, నేను ఏం చేసినా మీకు చెప్తాను కాబట్టి ఇది కూడా షేర్ చేసుకుంటామని అనిపించింది. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళైతే ఇంట్లోనే వేసుకుంటారు కదా అని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇక చాలా రోజుల నుంచి నేను వీడియోలు తీయట్లేదు, ఎందుకని అనుకోవచ్చు మీరు. నాకు మా బాబుకి ఫీవర్స్ వచ్చినాయి ఇంట్లోన, దానివల్ల అయితే వీడియోలు పెట్టలేకపోతున్నా. ప్రస్తుతానికైతే ఇద్దరము చాలా బాగున్నాము, ఫీవర్స్ అన్ని కంట్రోల్ అయ్యింది, దానివల్ల కొంచెం నీరసంగా ఉండి వీడియోస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. చూసారా, ఇట్లా ఈ కిందదైతే నేను ఎప్పుడు కూడా ఇట్లా ఈ మనము ఇట్లా పైనుంచి ఇట్లా వేసుకుంటాను. పైనుంచి వేసుకుంటే కింద స్టిఫ్గా ఉంటుంది, తొందరగా ఏమి స్టిచెస్ ఊడిపోవు. చూడండి నేను ఎట్లా చూపిస్తున్నానో అట్లా వేసుకున్నారనుకోండి, చిన్న చిన్నగా ఫ్లవర్స్ లెక్క వస్తాయి, చాలా బాగా వస్తుంది ఫాలో అవుతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది కదా వీడియోస్ పెట్టక, వాచ్ టైం కూడా ఏం పెరగట్లేదు నాకు. సబ్స్క్రైబర్స్ కూడా ఇప్పుడు వన్ మంత్ నుంచి ఎవరు రాలేదు, ఎందుకంటే నేను వీడియోలు పెడితేనే కదా ఫ్రెండ్స్ నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చేది. ఇప్పుడు చూడండి మొత్తం కంప్లీట్ చేశాను, ఎంత బాగా వచ్చింది చూసారా. చిన్న చిన్నగా వేసిన మొత్తము. పిక్కో మిషన్ ఉంటే కింద పిక్కో జిగ్జాగ్ చేసేసుకొని పైన మనము హ్యాండ్తోని స్టిచ్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా కూడా మనకి టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఇక మిషన్ లేకపోతే ఏం చేద్దాం చెప్పండి. పైన కింద మొత్తము కంప్లీట్ చేసేసాను. ఇప్పుడైతే పైన వేసుకుంటున్నా. చూసారు కదా అది ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలనేది, అట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడైతే మనము ఫిన్సింగ్ ఎట్లా చేస్తామండి, బ్లౌజులకి ఫిన్సింగ్ ఎట్లా చేస్తాం కదా అట్లా చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది, మంచిగా నీట్గా వస్తుంది పైన. ఓకేనా? మీకు ఎట్లా వీ కుదిరితే అట్లా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడూ ఇట్లనే వేసుకుంటాను. ఇప్పుడైతే జిగ్జాగ్ మిషన్స్తోని చేస్తున్నారు పిక్కో. ఫస్ట్ అయితే అట్లా ఏం ఉండేది కాదు. నేను టైలరింగ్ నేర్చుకున్నప్పుడు అయితే హ్యాండ్తోనే వేసేసి కస్టమర్స్కి అయితే ఇచ్చేదాన్ని. ఇప్పుడు జీ మిషన్తో చేస్తున్నారు కాబట్టి నేను మిషన్ అయితే నేను కూడా దా తీసుకుంటున్నాను. ఓకేనా? చూసారా నేను ఎట్లా స్టిచ్ చేసుకుంటున్నాను అనేది, అట్లా చేసుకోండి, చాలా బాగా వస్తుంది ఫాలు. మనము బయట ఇస్తే ఏమో సిక్స్టీ రూపీస్ అట్లా అవుతుంది ఫ్రెండ్స్. మన మటుకు మనం చేసుకుంటే ఒక ఫాల్ ఒకటి తీసుకుంటే చాలు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. వీడియో అయితే చూసేయండి. ఇక చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నా, నీట్గా వచ్చింది కదా.
చూడండి ఫ్రెండ్స్, చీర అయితే కంప్లీట్ చేసేసిన ఫాల్ వేయడము. చూసారా ఎంత బాగా వచ్చిందో. టైం ఎందుకు వేస్ట్ చేయడము, మన పని మనం చేసుకుంటే అవుతుందని మధ్యాహ్నం వర్క్ ఏం లేకపోతే ఇట్లా ఫాలో అయితే వేసిన. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.